జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో మొదట 15 రోజుల పాటు కర్కాటక రాశి కలిగినటువంటి వారికి, స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలని పూర్తిగా వివరణ తెలుసుకుందాము. 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 15వ తారీఖు శనివారము తదియతో ముగిసేటటువంటి ఈ నెలలో 15 రోజులైన అర్ధమాస కాలంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి అవగాహనతో మనం నిలకడగా ఉండాలి, ఏ పరిస్థితులు ఏ విధంగా మనకు అనుకూలిస్తాయి, ఈ 15 రోజుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలను పూర్తిగా తెలుసుకుందాము. ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా ఈ సమయకాలంలో ఏదైనా ఒక పనిని చేయాలనుకున్నప్పుడు ఆ పనిని సులువైన కార్యక్రమం అయినప్పటికీ కూడా దాన్ని కూడా చేయటానికి ఎక్కువగా మద్దకంగా ఉండటము, ఒక పనిని సకాలంలో పూర్తి చేయలేకపోవటము, సరే ఈ పనిని చిన్న పనిని కూడా తర్వాత చేసుకోవచ్చు లేనటువంటి విధంగా పోస్ట్ పోన్ చేసుకోవటము, కాస్త దర్జా ఏదైతే మనిషి సుఖ సంతోషాలకి అలవాటు పడేటటువంటి పరిస్థితులు, తర్వాత ఖర్చు పెట్టగలిగేటటువంటి ప్రయత్నాలు, కష్టపడే విధానం తక్కువను కాస్త డాబు సరిగలిగేటటువంటి ఆలోచనలు మనిషికి, ఒంటికి, ఇంటికి నష్టం కలిగించేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అంటే మీరు చేయవలసిన పనులు సకాలంలో పూర్తి చేసే తెలివి ఉండి, చేయవలసిన పనులు ఈజీ అయినా కూడా దాని మీద అశ్రద్ధత వహించటము, తర్వాత ఏదైనా ఒక పనిని ఈరోజు కాకపోతే రేపు చేసుకుందాంలే అనుకోవటము, సమయాన్ని టైంపాస్ మీద కేటాయించటము, ఖర్చు మీద కేటాయించటము, ఏదైతే మీరు కొన్ని పట్టింపు లేకోకుండా నడిచేటటువంటి విధానం ఏదైతే కొంత వైఖరి ఉంటుందో, మద్దకస్తులు చేసేటటువంటి విధానము, లేజినెస్, ఇటువంటి సంబంధించినటువంటి విధానాన్ని ఎక్కువగా అనుసరించేటటువంటి పరిస్థితులు మీకు జరగవచ్చు. మీకు అటువంటి వ్యక్తులు పరిచయాల వలన అటువంటి స్నేహితులు కూడా మిమ్మల్ని అదే విధంగా తయారు చేయొచ్చు. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీరు సమయాన్ని వ్యర్థం చేసే పనిని కానీ, లేజినెస్గా ఉండేటటువంటి ప్రయత్నాలు కానీ, ఎప్పటి పనిని అప్పుడు కంప్లీట్ చేసేటటువంటి విధానంగా కాకోకుండా దాన్ని పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దు. ముఖ్యంగా ఈ మాసకాలమైనటువంటి మొదట 15 రోజుల్లో స్త్రీలలో కానీ పురుషులలో కానీ స్నేహితులతో, ఫ్రెండ్స్తో వీలైనంత వరకు దూరంగా ఉండండి. తర్వాత ఈ సమయకాలం మీకు ఆదాయం బాగుంది. ఏదైతే ఇటువంటి పనులు మీరు చేయకోకుండా చేయవలసిన కార్యక్రమాన్ని కాన్ఫిడెన్స్గా టైం టు టైం మీరు చేసుకుంటూ వెళ్తూ ఉంటే తప్పకుండా మీకు ఆదాయం అనేది గతంతో మీరు కష్టపడ్డారా అనేటువంటి ఫలితము ఈ సమయకాలంలో మీరు చేసే కష్టానికి మించినటువంటి ఫలితం మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి ధనము మిగులుపాటయ్యే సమయము, ఏదైనా కొద్దో గొప్ప ఎవరికైనా మీరు కట్టాల్సిన రుణాలు, అప్పులు ఉండుండి ఆ అప్పుల నుంచి బయటపడాలనేటువంటి పరిస్థితుల గురించి మీరు ఆలోచన చేస్తున్నటువంటి విధానాలు ఏదైనా ఉండి ఉంటే ఈ సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవటం వలన మీ రుణ బాధలు కొంత తీరటము, కొంతమంది స్నేహితులకు కానీ కొంతమంది బంధువులకు కానీ మిత్రులకు కానీ దూరంగా ఉండి ఒంటరిగా ఉండి మీ మీ వ్యక్తిగత పనుల మీద మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టి చేయాల్సిన ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఎందుకంటే ఏదైనా మన స్నేహితుడు ఉంటే అరే మనం ఒక పని మీద వెళ్ళాలనుకున్నాం, నువ్వు కూడా నా వెంపటరా, లేకపోతే ఒక స్నేహితురాలు ఉందనుకో మనం ఒక షాపింగ్కి వెళ్దాం, లేదంటే పలానా అవసరం ఉంది, పలానా పెళ్ళికి వెళ్దాం, దానికి వెళ్దాం, దీనికి వెళ్దాం అని చెప్పి మనకున్నటువంటి లేజినెస్కి వాళ్ళు చెప్పే పనుల వల్ల చేయాల్సిన కార్యక్రమాలను కూడా చేయకోకుండా ఆపేయటం వలన, దాని వలన తర్వాత మీ మీద పడే ఆర్థిక భార పరిస్థితుల వలన ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీకు ఖర్చు ఒక 2 నుంచి 3%లో ఉంటే ఆదాయం మీకు 9 నుంచి 10%లో ఉంది. దాని వలన ఇప్పుడు వీలైనంత వరకు మీరు కొంత మీరు ముందుకు కొన్ని ఇబ్బందులు పడకుండా ఉండటానికి ఈ సమయకాలంలో కాస్త కష్టపడగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇందులో ప్రథమంగా మీకు మొదట చెప్పినట్టుగా లేజినెస్ వదిలేయాలి, అశ్రద్ధతగా ఉండకూడదు. వీలైనంత వరకు స్నేహితులు కానీ మిత్రులు కావచ్చు, మీ బెస్ట్ ఫ్రెండ్సే కావచ్చు, వారికి దూరంగా ఉండటము చాలా మంచిది. బంధుమిత్రులు కూడా కొన్ని శుభ కార్యక్రమాలు కొన్ని సందర్భాలలో ఎక్కువగా పాల్గొనేటువంటి ప్రయత్నాలు కాకుండా వీలైనంత వరకు మీరు ఒంటరిగానే టయాన్ని స్పెండ్ చేసుకుంటూ మీలో మీరు ఏం చేయాలనే సంగతి ఆలోచన చేసుకుంటూ ముందుకు నడవటం చాలా మంచిది. అదే మాదిరిగా వ్యాపారంలో, ఉద్యోగాలలో కొన్ని నూతన మార్పులు జరుగుతాయి. తర్వాత ఉద్యోగాలకు సంబంధించిన వారికి కొన్ని ప్రమోషన్లు, ఇంకొంచెం పై స్థాయికి వచ్చేటటువంటి ప్రయత్నాలు. వ్యాపారంలో మాత్రము కాస్త ఏదైతే మీరు వ్యాపార నిర్ణయాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయో మైండ్లో వ్యాపారానికి సంబంధించిన అంశాలు చేయాలనుకుంటారు, కానీ వాటిని తలపరచడానికి, వాటిని అమలుపరచడానికి కొంచెం ధైర్యం సరిపోకపోవటము, సమయం మీకు కాస్త అనుకూలంగా లేకపోవటం, కొద్దిగా వ్యాపారంలో డెవలప్ గురించి కొన్ని వాయిదాలు, పోస్ట్ పోన్లు పడే పరిస్థితులు మాత్రం తప్పకుండా జరుగుతాయి. కాస్త ఆరోగ్యాల విషయాలలో చాలా ఆందోళన కలిగి ఉంటుంది. తర్వాత కొన్ని ప్రయాణాలు కూడా కొన్ని ఆందోళనలు, ప్రమాదకరాలు, ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఎదురవుతాయి.
అదే మాదిరిగా వ్యాపారంలో స్నేహితుల మధ్య, ఉద్యోగంలో మీకంటే పై వాళ్ళ నుంచి ఒత్తిడి, కొద్దిగా టెన్షన్తో కూడినటువంటి జీవితము, ఉదయం లేచి ఏదన్నా బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి చేరుకునే లోపు ఇంట్లో నుంచి ప్రశాంతత వెళ్ళి నవ్వు మొహంతో ఇంటికి వస్తామనే దానికన్నా ఏదో ఒక సమస్య తగిలించుకొని ఇంటికి వస్తారో అనేటటువంటి విధంగా ఈ పరిస్థితులు మీకు జరిగేటటువంటి సమయం కూడా ఉంది. కాబట్టి కాస్త ప్రతి అంశంలో ఎక్కడా కూడా సమస్యని ఇలా మనం తొందరపడితే పెరిగిద్దని తెలిసినప్పుడు దాన్ని వీలైనంత వరకు నిదానంగా ఉండటము, మన సమయం కానప్పుడు అనువు కాని సమయాన అధికులం అనే దానికన్నా కాస్త నిదానంగా ఉండి సమస్య నుంచి బయటపడే మార్గం చేసుకోగలగటం ఈ సమయకాలంలో మీరు పాటించాల్సిన ముఖ్యమైనటువంటి లక్షణం. శుభ కార్యక్రమాలు, బంధువులతో శుభప్రదమైనటువంటి అంశాలు మీ దగ్గరికి రావడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ కొన్ని పరిస్థితుల వలన కాస్త స్లో డౌన్ అవటం జరుగుతుంది. పిల్లల విషయంలో మాత్రము కొంత మీకు ఇబ్బందికరంగా ఉండటం, వాళ్ళ ఆరోగ్యాల వల్ల కావచ్చు, చదువుల వల్ల కావచ్చు, పిల్లల వలన, సంతానం వలన కాస్త మీకు అసౌకర్యమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాస్త తలనొప్పితో కూడినటువంటి కాస్త డిస్టర్బెన్స్లో, కొద్దిగా టెన్షన్తో కూడి డిప్రెషన్లో కూడినటువంటి కాస్త పనులు, ఇటువంటివి కూడా ఈ సమయకాలం ఎందు ఏదో ఒక రూపంలో మీకు ఎదురయ్యే పరిస్థితులు జరుగుతాయి. కోర్టు విషయాలు, తర్వాత పోలీస్ స్టేషన్ కేసులు, తర్వాత కొంతమంది అనవసరమైనటువంటి వ్యక్తులతో వాగ్వాదాలు, ఇలాంటివి కూడా చిన్న చిన్నవి ఎదురవ్వచ్చు. కాబట్టి కొంతవరకు మీ మీద నరదృష్టి ప్రయత్నము, అది బంధువుల్లో కానీ, మిత్రుల్లో కానీ, మీ ఉద్యోగంలో కానీ, వ్యాపారాల దగ్గర కానీ నరుల ఏడుపు మీ మీద అధికంగా ఉండటము, మీరు బాగుపడుతున్నారన్న ఏడుపు, మీరు బాగుపడకూడదన్నటువంటి దృష్టి, చెడిపోవాలని కోరుకునే వాళ్ళ యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. దాని వలన ఎప్పుడైతే మనిషి మీద నరపీడ దృష్టి ఎక్కువగా మనిషి మీద డిపెండ్ అయి ఉంటుందో, ఎప్పుడైతే ఆ నరపీడ దృష్టి మనిషి మీద ఉన్నప్పుడు మనకు సహాయం చేయాలనుకున్న వ్యక్తి కూడా మనకు విరోధిగా మారతాడు. అలాగే మనం మంచిగా వెళ్తున్నప్పుడు కూడా అందులో మనం సహాయం చేసినా చెడును వెతికే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఈ నరపీడ దృష్టి నుంచి కూడా కొంతవరకు మీరు దూరం అవ్వాలనుకుంటే 12వ తారీఖు బుధవారము పౌర్ణమి రోజున నవగ్రహాల యొక్క ప్రదర్శన కానీ, తర్వాత నవగ్రహాలకు సంబంధించిన హోమం, అదే మాదిరిగా కొన్ని దాన ధర్మాలు చేసేటటువంటి పరిస్థితులు, వీలైనంత వరకు ఈ అర్ధమాస కాలంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళటము, నవగ్రహాల ప్రదర్శన చేయటం చేయండి. తప్పకుండా మీకు చాలా ప్రశాంతత జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు నువ్వులు, ఉసిరులు కూడా దానం చేసే ప్రయత్నం చేయండి. దాని వలన కూడా తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన అంశంలో, ప్రయాణాలకు సంబంధించిన అంశంలో కొన్ని ఆందోళనలు జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ తరహా అంశంలో మాత్రం కాస్త జాగ్రత్తగా నిదానంగా నడుచుకోవటము, సమయాన్ని, టెన్షన్ని మనం సృష్టించుకునే దానికన్నా వాటి నుంచి ఎంత దూరంగా బతికే దాని మీద బేస్ అయి జీవించడం ఈ సమయకాలం చాలా ముఖ్యం.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.